పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గల్లా మాధవి మంగళవారం తన కార్యాలయంలో మహిళా గ్రీవెన్స్ ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో కార్యాలయానికి చేరుకుని తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. అనంతరం ఆమె మీడియాతో గ్రీవెన్స్ నిర్వహించేందుకు దోహదపడిన అంశాలను క్షుణ్ణంగా వివరించారు.
రెండు కాళ్ళు ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి, రెండు ఇట్లా బెండ్గా ఉంటాయి.
ఆయన వయసు ఎంత? ఆయన పెన్షన్ వచ్చేది. భార్యకి ట్రాన్స్ఫర్ చేయలేరు. ఓన్లీ ఓల్డ్ ఏజ్ పెన్షన్ మాత్రమే భార్యకి వస్తుంది. ప్రెసిడెంట్ గారిని పిలవండి, మీ గురించి మాట్లాడాలి ఆల్రెడీ.
వచ్చి అంటే గత ప్రభుత్వంలో జరిగిన బోలెడన్ని అవకతవకల్లో భాగంగా ఈరోజు ఇళ్ళు లేని పరిస్థితి, స్థలాలు లేని పరిస్థితి, అప్పటికప్పుడు హుటాహుటిన ఈ ఎలక్షన్ కోసం చేసిన హంగామాలో అందరికీ పట్టాలు ఇచ్చారే కానీ వాడి స్థలాలు ఎక్కడున్నాయో తెలియని పరిస్థితి, ఇవన్నీ కూడా మనకు ఒక గందరగోళ వాతావరణం ఈ ఇంటి పట్టాల విషయంలో, ఇళ్ల విషయంలో ఏర్పడింది. ఇప్పుడు దాన్ని స్ట్రీమ్ లైన్ చేస్తూ ఎవరెవరికి అర్హులైన వాళ్ళందరికీ కూడా మళ్ళీ వాళ్ళకి అందించే ప్రయత్నం, ఇది చాలా నిజాయితీగా నిబద్ధతగా ఇచ్చే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఈ క్రమంలో నిజమైన బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేసే ప్రాసెస్లో ఆల్రెడీ ఇల్లు తీసుకొని లేదంటే వాళ్ళకి ఇంకా ఆక్యుపై చేయని వాళ్ళు కానివ్వండి, లేదంటే లోన్లు ఇంకా శాంక్షన్ కాని వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ఏ ఇల్లు ఒక స్థలం కానివ్వండి, టిడ్కో ఇల్లు కానివ్వండి లేని వాళ్ళని ఈరోజు గుర్తించి వాళ్ళకు మాత్రమే ఈ యొక్క లబ్ధిని అందజేసే ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రాసెస్లోనే ప్రభుత్వం పనిచేస్తుందండి.